అంటే సార్ ఇంకొక విషయం, తరచూ ఈ వ్యవస్థల మధ్యన ఎప్పుడు కూడా ఇలాంటి ఫ్రిక్షన్, మీరు ఇప్పుడు పాజిటివ్ అండ్ సైన్ అని చెప్పారు, కానీ ఈ ఫ్రిక్షన్ కంటిన్యూ అవడానికి గల కారణం ఏంటి? అంటే వారి యొక్క అధికారాలను కూడా అతిక్రమించి వ్యవహరిస్తున్నారు అనుకోవాలా, లేకపోతే ఎలా చూడాలి?
ఇప్పుడు అధికారాల పరిధిని దాటి వ్యవహరించినప్పుడే నిజమైన ప్రాబ్లం వస్తుంది. కానీ అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే రాజ్యాంగంలో ఇచ్చిన అధికారాలన్నీ కూడా ఫండమెంటల్ రైట్స్ కు లోబడి వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రాథమిక హక్కులు కావచ్చును, అదే విధంగా ఈ సెంటర్ స్టేట్ రిలేషన్స్ అంటాం, కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించిన ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో, ఇప్పుడు 7th schedule ఉందో అట్లాంటి వాటికి సంబంధించి ఈ మిగతా రాజ్యాంగ పరంగా ఏవైతే పరిధులు ఉన్నాయో ఆ పరిధుల్లో మాత్రమే వాళ్ళు వినియోగించుకోవాలి అధికారాన్ని. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వీళ్ళు ఆ పరిధులను అతిక్రమించినప్పుడు అప్పుడు ఏమవుతుంది, మిగతా వాళ్ళు దాంట్లో వాళ్ళు ఇంటర్ఫియర్ చేసుకునే అధికారాన్ని కలిగి ఉంటారు. ఇప్పుడు అది న్యాయ సమీక్ష అధికారం, జ్యుడిషియల్ రివ్యూ అన్నప్పుడు అదే కదా. ఒక్కసారి న్యాయ సమీక్ష అధికారం ఎప్పుడు ఉపయోగిస్తారు? ఏదైనా చట్టం చేసినప్పుడు కానీ, లేకపోతే కార్యనిర్వాహక శాఖ ఒక చర్య తీసుకున్నప్పుడు కానీ, అది ప్రాథమిక హక్కులకు భంగం కలిగించే విధంగా ఉంది, లేదంటే కేంద్ర రాష్ట్ర సంబంధాలకు భంగం కలిగించే విధంగా ఉంది అని రాజ్యాంగంలో మిగతా గ్రౌండ్స్ ఉన్నాయి. వాటి ప్రకారం మాత్రమే ఈ కోర్టులు, న్యాయస్థానాలు వాటిని మొత్తం ఇంటర్ఫియర్ చేసే అవకాశం ఉంటది. దాన్ని వాళ్ళు సమీక్షించి దాంట్లో అది కరెక్టా కాదా, చట్టబద్ధమా, న్యాయబద్ధమా, రాజ్యాంగబద్ధమా అని చూస్తూ ఉంటారు. అదే విధంగా ఇప్పుడు ఒకవేళ న్యాయమూర్తి ఎవరైనా అతిక్రమించినప్పుడు, ఇప్పుడు మనం ఈ మధ్య ఒక ఢిల్లీలో చూసినాం.
అవును.
ఢిల్లీలో ఒక ఇంపార్టెంట్ ఇదేంటంటే మనము క్యాష్ అనేది ఎక్కడో దొరికింది, అదే చాలా కాంట్రవర్సీ కూడా అయింది, అందరికి తెలుసు. అక్కడ ఏమవుతుంది అట్లాంటప్పుడు ఇప్పుడు అభిశంసన అధికారం అనేది పార్లమెంట్కు ఉంటుంది. పార్లమెంట్ నుంచి ఒక మనము ప్రపోజల్ వచ్చి, అంటే ఇది ఇంకొక రకం చెక్ అండ్ బ్యాలెన్స్.
ఎస్.
అదే విధంగా ఏదైనా చాలా తొందరపాటు చర్యగా ఒక చట్టం చేసినప్పుడు మెజారిటీ ఎంత ఉండొచ్చు లోక్సభలో కానీ లేకపోతే రాష్ట్ర శాసనసభల్లో, కానీ ఆ తొందరపాటు చర్యలో భాగంగా ఆమోదం పొందకుండా దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి, అందుకోసమనే ఇప్పుడు ఈ 3 నెలల టైం పెట్టడం కూడా supreme court నా ఉద్దేశంలో ఆ టైం తీసుకోవడానికని నేను అనుకుంటా.
ఎస్
అందుకే
సార్, ఇంకొక విషయం చెప్పండి. ఇంకొక విషయం, గవర్నర్లు విషయాల్లో లేకపోతే గవర్నర్ అంశాల్లో ఎప్పుడు వాళ్ళు పరిధి దాటి ప్రవర్తిస్తున్నారు లేకపోతే వారి యొక్క అధికారాలను అతిక్రమిస్తున్నారు అని భావించవచ్చు?
ఇప్పుడు మనం ముఖ్యంగా ఈ పార్లమెంటరీ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ లో గవర్నర్లు నామినేటెడ్ వ్యక్తులు, రాష్ట్రానికి మొదటి పౌరుడిగా ఉన్నా కూడా వాళ్ళు ఏంటంటే కేంద్రానికి రాష్ట్రానికి మధ్యలో వారధిగా ఉండాలి తప్ప వీళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వాల మీద ఆధిపత్యం చేయడానికి కోసము ఇంకేదో చేయడానికని కాదు ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు రాజ్యాంగంలో క్షుణ్ణంగా గవర్నర్ అధికారాల గురించి ఉంది. ఇప్పుడు 163 ఆర్టికల్ 163 ప్రకారం కూడా ఏం చెప్తారు? The governor shall act in accordance with the advice given by the council of ministers. Council of ministers ఏం చెప్తే దాని సలహా ప్రకారం వాళ్ళు యాక్ట్ చేయాలి. కానీ పునః పరిశీలన చేసుకోమని చెప్పే అధికారం ఉంటది. విచక్షణ అధికారం రాజ్యాంగం ప్రకారం వాళ్ళకి ఏదైనా ఉంటే దాని పరిధిలో మాత్రం వాళ్ళు విచక్షణ అధికారాన్ని ఉపయోగించుకోవచ్చు అని చెప్తున్నారు, అంతవరకే. కానీ బియాండ్ that ఇప్పుడు వాళ్ళు రాజ్భవన్కే పరిమితం కావాలని నేను చెప్పడం లేదు, కానీ పరిధులు అనేవి రాజ్యాంగంలో చాలా క్లియర్ గా గీయబడ్డాయండి. సో వాటిని దాటిపోయినప్పుడు ఇప్పుడు వాళ్ళు ముఖ్యంగా ఈ రాజకీయ గవర్నర్లు రాజకీయాలు చేస్తున్నప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే వాళ్ళు పాలసీ మేకింగ్ లో వాళ్ళు ఇన్వాల్వ్ కాకూడదు. ఈ విధానపరమైన నిర్ణయాలు కావచ్చును, తమ వ్యక్తిగత అభిప్రాయాలు కావచ్చును, కేంద్ర ప్రభుత్వ అభిప్రాయాలని రాష్ట్రాల మీద రుద్దడం కావచ్చును. ఇట్లాంటప్పుడు ఖచ్చితంగా అది వాళ్ళ అధికారాల్ని అతిక్రమించిందని మనము భావించాల్సిన అవసరం ఉంటుంది.
సార్ ఒక విషయం అండి సార్, అంటే రాజ్యాంగంలో కావచ్చు లేకపోతే వ్యవస్థల్లో కావచ్చు ఎక్కడ లూప్ హోల్స్ ఉన్నాయని అని భావించవచ్చు మరి అలాంటప్పుడు?
నిజంగా చెప్పాలంటే మన రాజ్యాంగంలో లూప్ హోల్స్ ఏం లేవు. డాక్టర్ అంబేద్కర్ చెప్పినారు ఆ కాలంలో, రాజ్యాంగాన్ని పనిచేసే వ్యక్తులు మంచి వాళ్ళైతే ఒక బలహీనమైన రాజ్యాంగాన్ని కూడా చాలా బలమైన రాజ్యాంగంగా చూపించవచ్చు. కానీ కమిట్మెంట్ లేని వ్యక్తులు లేకపోతే రాజ్యాంగ నిబద్ధత లేని వ్యక్తులు ఆ పొజిషన్ లో కూర్చుంటే మంచి రాజ్యాంగం కూడా ఒక బలహీనమైన రాజ్యాంగంగా రూపాంతరం చెందుతుంది అన్నారు. ఇప్పటి వరకు మనం 395 ఒరిజినల్ ఆర్టికల్స్, ఇప్పుడు ఇన్ని అమెండ్మెంట్స్, 106 అమెండ్మెంట్స్ తర్వాత దాదాపు 440, 450 ఆర్టికల్స్ ఉన్నాయి. చాలా విషయాల్లో చాలా స్పష్టమైన అధికరణాలు, ప్రావిజన్స్ ఉన్నాయండి. సో దీంట్లో రాజ్యాంగ భాషలో కానీ పరిభాషలో కానీ ఏం లోపాలు లేవు. దాన్ని ఏ విధంగా వర్క్ చేస్తున్నారు అనే విషయంలో కొంతవరకు లోపాలు ఉన్నట్టు మనం చూసుకోవచ్చు. సో దాని కోర్స్ కరెక్షన్ అక్కడ ఉంటుంది. రాజ్యాంగంలో అట్లాంటి ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు 75 ఏళ్లలో ప్రతిసారి ఈ పరిస్థితి ఉత్పన్నం కాలేదు. కొన్నిసార్లు అవుతుందంటే దాన్ని ఏదో విధంగా కొంచెం దురుపయోగం ఎక్కడో జరిగిందని మనం భావించాల్సి వస్తుంది.
సార్ ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న, అంటే ప్రస్తుతం అంటే గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు కానీ లేకపోతే సంఘటనల దృష్ట్యా చూస్తుంటే రాజ్యాంగం కరెక్ట్గా అమలవుతుందని అనుకుంటున్నారా లేదండి ఎట్లా?
ఇది కొంచెం క్లిష్టమైన ప్రశ్ననే. ఎందుకంటే రాజ్యాంగము అమలు కాకుండే వ్యవస్థలు నిర్వీర్యమైపోతాయి. ఇప్పుడు లేకపోతే ప్రజల హక్కులు పూర్తిగా నిర్వీర్యమైపోతాయి. మనకు ఇంతవరకు శ్రీరామ రక్ష అంటే రాజ్యాంగం మాత్రమే. అది ఎవరికైనా అది నియంతృత్వం అధికారంలో ఉన్నా లేకపోతే ప్రజాస్వామ్యం పూర్తిగా పరిడవిల్లుతున్నా ఏ విధంగా చూసినా కూడా రాజ్యాంగం అమలు అవుతూనే ఉంది. రాజ్యాంగం అమలు కాకపోతే మనం 75 ఏళ్ళ తర్వాత ఇంత పెద్ద దేశము, ఇన్ని బహుళ సంస్కృతి
అంటే సార్ ప్రశ్న ఏంటంటే రాజ్యాంగం ఖచ్చితంగా 100% అమలవుతుందా, ఏమైనా అటు ఇటు అవుతుందా?
100% అని మ్యాథమెటికల్ ప్రెసిషన్ తో చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే కొన్ని చోట్ల ఒమిషన్స్, కమిషన్స్ ఉంటాయి.
<laughs> యా.
పూర్తిగా రాజ్యాంగాన్ని 100% అమలు చేసిన వాళ్ళు ఎవరు లేరు. అది చాలా కష్టం కూడా. ఈవెన్ నియంతృత్వ రాజ్యాల్లో కూడా అది సాధ్యం కాదు. ఎందుకంటే ప్రజల ఆకాంక్ష ఒక్కొక్కసారి ఏంటంటే ప్రజల ఆకాంక్ష మేరకు కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తాయి. అట్లాంటప్పుడు రాజ్యాంగాన్ని సవరించి తీసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అది మనం చూడొచ్చు ఇన్ని ఇన్ని సవరణలు చూసుకుంటున్నప్పుడు. కానీ by and large substantial compliance అనేది ఉంది మన దగ్గర. సాధారణంగా మొత్తం రాజ్యాంగం పట్ల గౌరవంతోనే ఇప్పుడు చూడండి, ప్రతి వాళ్ళు ఓత్ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఇప్పుడు ప్రెసిడెంట్ ఏం చేస్తారు? President takes oath to preserve, defend and protect the constitution. ఆయన ఒక్కడు స్పెషల్ గా తీసుకుంటారు. ఇప్పుడు మన ద్రౌపది ముర్ము గారు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, టు ప్రొటెక్ట్, టు ప్రిజర్వ్, పరిరక్షించి, రక్షించి అండ్ డిఫెండ్ the constitution అనేది. అంటే వాళ్ళు ఆ ఓతుకు సంబంధించి ప్రతి వాళ్ళకు ఒక పరిధి అనేది ఉంటుంది. దానిలో వాళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
ఎస్.
ఒక్కొక్కసారి ముఖ్యంగా మినిస్టర్లు కావచ్చును, మిగతా వాళ్ళు కానీ, ఈ ముఖ్యంగా సంకీర్ణ ప్రభుత్వాలు వచ్చినాయి, ప్రజల నుంచి డిమాండ్స్ పెరిగినాయి. డాక్టర్ అంబేద్కర్ 25 నవంబర్ 1949 రోజు ఒక మాట అన్నాడు. ఇప్పుడు government of the people, by the people and for the people అని ఇంతకుముందు చెప్పారు. డెమోక్రసీ అంటే of the people, by the people అనేది క్వశ్చన్ కాదు. రానున్న రోజుల్లో ఫర్ the people, ప్రజలు కోసం ప్రభుత్వం అంటున్నాం కాబట్టి ప్రజలను వాళ్ళ ఆకాంక్షలను నెరవేర్చడము చాలా పెద్ద ఛాలెంజ్. ఆ దిశలో పనిచేయాలి, ఫర్ the people అనేది చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం ఆ కార్యక్రమంలో ఆ క్రమంలో ఒక్కొక్కసారి రాజ్యాంగాన్ని పూర్తిగా ఉల్లంఘించకపోయినా కూడా ఆ స్ఫూర్తిని కొన్ని చోట్ల వాళ్ళు బ్రేక్ చేస్తున్న అంశం అనేది ఉన్నది. ఆ విషయంలో మాత్రం 10%.
అంటే అదే సార్, అంటే ఇప్పుడు మన డిస్కషన్ పాయింట్లో కూడా ఇప్పుడు చాలామంది ఆశగా ఆశిస్తున్నది కూడా అదే ఏంటంటే ప్రస్తుత పరిణామాల దృష్ట్యా రాజ్యాంగం ఏ మేరకు అమలు అవుతుంది, ఏ మేరకు ఉల్లంఘనకు గురవుతుంది అనేది.
ఇప్పుడు by and large score sheet అంటూ తీసుకుంటే ఖచ్చితంగా మనం ఫస్ట్ క్లాస్ ఇవ్వచ్చు, డిస్టింక్షన్ కూడా ఇవ్వచ్చు. కొన్ని విషయాలు ఇప్పుడు 100కి 100% కాదు, కనీసం ఒక 70 డిస్టింక్షన్ 70% ఇవ్వచ్చు.
ఓకే. యా.
రాజ్యాంగం ఎందుకంటే ఎవరు ఏం చేస్తున్నా మేము రాజ్యాంగం ప్రకారమే చేస్తున్నాము, రాజ్యాంగంని రక్షించడానికే చేస్తున్నాము, రాజ్యాంగ స్ఫూర్తితోనే చేస్తున్నాము అని అంటారు.
యా.
కానీ ఖచ్చితంగా ఈ రోజు కూడా మొత్తం ఈ బ్యాలెన్సింగ్ కంపీటింగ్ రైట్స్ అంటే మన సమాజంలో రకరకాల వర్గాలకు, రకరకాల వ్యక్తులకు, ప్రాంతాలకు ఒక ఇవన్నీ వాళ్ళ హక్కులు పోటీ పడతా ఉంటాయి. వీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ రాజకీయాలు చూసుకుంటూ వెళ్తున్నాయంటే రాజ్యాంగం యొక్క ఆ గొప్పతనం అనే చెప్పాల్సి వస్తుంది.
ఎస్.
ఆ విషయంలో మనము 75 ఏళ్ల తర్వాత మనం 75 మార్కులు ఇచ్చుకోవచ్చు. రాజ్యాంగం బాగా ఫాలో అవుతున్నారని చెప్పి 75% వరకు ఇచ్చుకోవచ్చు అని నేను అనుకుంటాను.
ఓకే
25% ఫెయిల్యూర్ ఉంటుంది.
సార్, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి చర్యలు తీసుకుంటే మనం అనుకునేటటువంటి ఈ డిస్టెన్షన్ కాస్త ఇంకాస్త ముందుకెళ్ళే అవకాశం ఉంది?
ఒకటి, రాజ్యాంగం పట్ల పూర్తి అవగాహన ఉండాలి. ముఖ్యంగా పాలకులకు, పాలితులకు ఇద్దరికి ఉండాలి. ఎందుకంటే ఓన్లీ మనం ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్స్, జడ్జెస్ వీళ్ళకి కాదు చెప్పాల్సింది, ప్రజలకు కూడా కనీస అవగాహన రాజ్యాంగం పట్ల ఉండాలి. వారు ఏం ఆశిస్తున్నారు అనేది ఒకటి ఇంపార్టెంట్. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రాటర్నిటీ ఈ మూడు అంశాలు కూడా దృష్టిలో పెట్టుకోవాలి అందరూ. స్వేచ్ఛ ఉండాలి, సమానత్వం ఉండాలి, సౌభ్రాతృత్వం అనేది కూడా ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్, సౌభ్రాతృత్వం. ఎందుకంటే భాయిచారా అనేది లేకపోతే మనం ఎంత ఎకనామిక్ గా డెవలప్ అయినా ఇంకా వేరే విధంగా అయినా కూడా అప్పుడు ఏమవుతుందంటే మొత్తం మన లోపలనే ఈ ఫ్రిక్షన్స్ అనేది వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రాజ్యాంగ అవగాహన. ఇంకొకటి, ఇప్పుడు చిన్న చిన్న ఇప్పుడు ఫ్రీ పీస్ అని చెప్తా ఉంటాం.
ఎస్.
ఇప్పుడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పెద్ద పెద్ద వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు మా దగ్గర ఆర్థిక వనరులు లేవు, చాలా తక్కువ ఉన్నాయి, నన్ను చంపినా కూడా మీ దగ్గర నయా పైసా రాదు అని మన ముఖ్యమంత్రి గారే అన్నారు ఆ విషయంలో. ఎందుకు వస్తుంది అట్లాంటి పరిస్థితి అంటే ఈ ఫ్రీ బీస్ అనేది ఇస్తున్నామా, అది సబ్సిడీలు కానీ లేకపోతే మిగతా అన్ని రాజ్యాంగ పరంగా ఎవరికి చెందుతున్నాయి? అది నిజంగా చెందాల్సిన వర్గాలకు చెందాల్సిన వ్యక్తులకే చెందుతున్నాయా, మిగతా వాళ్లకు ఇంకా వేరే దగ్గర వెళ్తున్నాయా అనేది ఒక కాన్సెప్ట్. ఇవన్నీ ఉంటాయి. కాబట్టి జనరల్ గా ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్, ఒక బాధ్యతాయుతమైన రాజ్యాంగ ప్రభుత్వం అనేది అవసరము. దీంట్లో ప్రజలు కూడా ఖచ్చితంగా భాగస్వామ్యులు కావాలి, పాలితులు కూడా, పాలితులు పాలకులు వీరిద్దరు కూడా ఒక సమన్వయంతో ముందుకెళ్తే, ముందు చూపుతో వెళ్తే ఖచ్చితంగా రాజ్యాంగం.
యా సార్, దీనికి సంబంధించి ఒక ప్రశ్న, అంటే ఇలాంటి అంశాలు వచ్చినప్పుడు ఎందుకు లీగల్ ఒపీనియన్ బలంగా తీసుకోవడం జరగట్లేదు, లేదా పబ్లిక్ డొమైన్లో ఎందుకు ఈ అంశాలు రావట్లేదు, దీనికి గల కారణం ఏంటి, ఏం జరగాలి మరి?
ఇప్పుడు లీగల్ అవేర్నెస్ కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మామూలుగా ఏం చేస్తా ఉంటారంటే ఈ చైతన్యము, న్యాయపరమైన చైతన్యము, చట్టాల పట్ల అవగాహన కూడా మిగతా వాళ్ళకి లేదని చెప్పలేము. రాజ్యాంగ కోవిదుల యొక్క సలహాలు సూచనల మేరకే పెద్ద పెద్ద వాళ్ళు ఫాలో అవుతా ఉంటారు. కానీ ప్రజలకు కూడా ఇప్పుడు ఈ ముఖ్యంగా మౌలిక అంశాల మీద ఖచ్చితమైన అవగాహన అనేది ఉంటే వాళ్ళు అన్రీజనబుల్ డిమాండ్స్ చేయకపోవచ్చు. వాళ్ళకి కావాల్సిన అనేది సమానత్వం. ఇప్పుడు అందరినీ ఒకే విధంగా ట్రీట్ చేస్తే ఏం ప్రాబ్లం లేదు. అందరికీ మనకు LT1 LT2 అని దర్శనాలు ఇప్పుడు మనం తిరుమల తిరుపతి స్వామివారి దగ్గర అందరూ అదే దర్శనం, L1 L2 దర్శనం కావాలంటే మరి సామాన్యుడు కూడా కావాలి కదా అక్కడ.
రైట్,
పాపం అతను 48 గంటల నుంచి వెయిట్ చేస్తా ఉంటారు, వేల మంది దాంట్లో జైల్లో ఉన్నట్టు ఉంటారు. అంటే వాళ్ళది చూసిన రోజు ఖచ్చితంగా సమానత్వం అని నేను అంటా. ఇది ఈ సమానత్వం కాదు, సమానుల్లో సమానత్వమే కాదు, ఇట్లాంటి వాటి మీద అవగాహన అనేది పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మన న్యాయ కళాశాలలు కానీ లేకపోతే ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ కూడా చట్టాలు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ముసోరీలో ఐఏఎస్ ఐపీఎస్ లకు చెప్తా ఉన్నారు.
కరెక్ట్, చెప్పాల్సిన అవసరం కూడా ఉంది సార్ కదా.